వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి నమస్తే తెలంగాణ దినపత్రిక ఆదివారం అనుబంధం బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం శుద్ధి కడగడం ప్రక్షాళన. మూడు నిలువు గోరు నఖం. ఎనిమిది అడ్డం గని నుండి తీయబడ్డ లోహ లోహం ఖనిజం. నఖం బదులు నఖ కూడా రాయొచ్చు, అది రాస్తే ఎనిమిది అడ్డం ఖనిజం అవుతుంది. నాలుగు నిలువు ఎల్లోరా జంట గుహలు అజంతా. తొమ్మిది నిలువు నిజానికి పోలికగా అగ్నికణం నిప్పు. అలానే పన్నెండు అడ్డం ఒప్పు కానిది వెనుదిరిగింది తప్పు. నాలుగు అడ్డం ప్రియునికై నిరీక్షించే నాయిక అభిసారిక.
పదికి నాలుగా రేపు?
ఐదు నిలువు పతివ్రత సాధ్వి.
ఇరవై రూపాయలకి తీసుకో. రేపు
ఆరు నిలువు అరటి కదళి. పదమూడు అడ్డం మంగళసూత్రం తాళి.
హాఫ్ అన్ అవర్ కడతారు మళ్ళీ. ఆన్లైన్ అంటే ఎట్లా?
పదమూడు నిలువు తండ్రికి తండ్రి ఈయనకు దగ్గులు నేర్పతగునా తాత. పదిహేను అడ్డం రాయబారి దూత. పదిహేను నిలువు దవ్వు దూరం. పదిహేడు అడ్డం పోవలసినది పోగా మిగిలినది నికరం. పదిహేడు నిలువు రాత్రి నిశ. ఇరవై అడ్డం శరతల్పం అంపశయ్య. పద్దెనిమిది నిలువు జగడం కయ్యము. ఇరవై ఐదు అడ్డం ముత్యాల దండ ముక్తావళి. పంతొమ్మిది నిలువు కంబళి బొంత పురుగు గొంగళి పురుగు గొంగళి. ఇరవై రెండు అడ్డం ఆభరణం నగ. ఇరవై రెండు నిలువు అప్పుడే చిలికి తీసిన వెన్న నవనీతం. ఇరవై తొమ్మిది అడ్డం అవునంటే కాదని వాదించడం వితండవాదం వితండం. ముప్పై నిలువు పటాటోపం డంబం. ఇరవై తొమ్మిది నిలువు గరళం విషం.
ముప్పై రెండు అడ్డం అరవై సెకన్లకు సమాన కాలభాగం నిమిషం. ఇరవై ఒకటి నిలువు నీతి చంద్రిక రాసిన చిన్నయసూరి పరవస్తు చిన్నయసూరి పరవస్తు. ఇరవై ఏడు అడ్డం పీనుగు శవము. ఇరవై ఏడు నిలువు శ్రీరాముని భక్తురాలు శబరి. ఇరవై ఎనిమిది అడ్డం పహరా భద్రత కోసం రక్షణ బలగాలను అప్రమత్తంగా ఉంచటం బందోబస్తు. ఇరవై నాలుగు నిలువు భూములపై ఏడాదిలో వచ్చే ఆదాయం లెక్కలు జమాబందీ. ముప్పై ఒకటి అడ్డం ఒక రకం లడ్డు తినుబండారం బూందీ బూందీ లడ్డు. ఇరవై ఆరు అడ్డం లక్ష్మీదేవి రమా. ఇరవై మూడు అడ్డం సంకీర్తన సేవ భజన. పదహారు నిలువు భూమి సినారే ప్రసిద్ధ కావ్యం విశ్వంభర. పదహారు అడ్డం వయ్యారమైన చిరునామా విలాసం. పదకొండు నిలువు పాము పొర కుబుసం. పద్నాలుగు అడ్డం చెక్కిలి నీటి బుడగ బుగ్గ. పది అడ్డం ఎర్రతామర వెనుతిరిగింది కుముదం తిరగేసి రాయాలి. ఒకటి నిలువు దేవతలకు నివేదన చేసిన పదార్థం అనుగ్రహం నైర్మల్యం ప్రసాదం. ఏడు అడ్డం చతుర్వేదాల్లో ఒకటి సామవేదం సామ. అలానే రెండు నిలువు కరువు అనగా క్షామము. ఇదండి ఇవాల్టి నమస్తే తెలంగాణ బతుకమ్మ పుస్తకంలోని పదకేళిక పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.